Hi, hello, welcome to Triangle Media. నేను మీరాన్. fahadh faasil ఇప్పుడు పరిచయం అవసరం లేని పేరు. మాలీవుడ్లో ఎంతో పెద్ద స్టార్ అయినా తన స్టార్డమ్ రెట్టింపు అవడానికి కారణం మాత్రం టాలీవుడ్ అన్నది వాస్తవం. పుష్ప సినిమాలోకి ఫాహద్ ఎంటర్ అయిన తర్వాత నటుడిగా ఫాహద్ కెరీర్ కొత్త టర్నింగ్ తీసుకున్న సంగతి తెలిసిందే. ఆయన మలయాళంలో నటించిన సినిమాలు సౌత్లో అన్ని భాషల్లోనూ అనువాదం అవడం మొదలైంది. అప్పటి వరకు ఆయన సినిమాలు కేవలం మాలీవుడ్కే పరిమితమయ్యాయి. కానీ నేడు దక్షిణాదిన అన్ని భాషల్లో రిలీజ్ అవుతున్నాయి. పుష్ప the rise release అయిన నాటి నుంచి ఇప్పటి వరకు 3-4 సినిమాలు వచ్చాయి. వాటికి ఇక్కడ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక pushpa 2 విజయంతో అన్ని భాషల్లోనూ తిరుగు లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో fahadh faasil bollywood ఎంటర్ అవుతున్నాడు. ఇంతియాజ్ అలీ దర్శకత్వంలో ఓ సినిమా చేసేస్తున్నాడు. ఈడియట్స్ ఆఫ్ ఇస్తాంబుల్ అనే టైటిల్తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇందులో ఫాహద్ కి జోడీగా యానిమల్ బ్యూటీ tripti dimriని హీరోయిన్ గా ఎంపిక చేయడం విశేషమనే చెప్పాలి. ఇదొక రొమాంటిక్ కామెడీ చిత్రం. హీరో హీరోయిన్ మధ్య కొన్ని ఇంటిమేట్ సన్నివేశాలు ఉన్నాయని అంటున్నారు. ప్రస్తుతం సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. వచ్చే ఏడాది సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించాలని సన్నాహాలు కూడా చేస్తున్నారు. ఈ సినిమాతో ఫాహద్ హిందీకి వెళ్లడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. చాలా కాలంగా హిందీ సినిమాలు చేయాలనుకున్నా అవ్వలేదు. ఆ అవకాశం ఇప్పుడు లభించింది. నటుడిగా ఏ భాషలో అవకాశం వచ్చినా వదలను. అన్ని భాషల్లోనూ సినిమాలు చేసినప్పుడే రకరకాల పాత్రలు వచ్చే అవకాశం ఉంటుందంటున్నారు fahadh faasil. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.